Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పద్నాలుగు పదిహేనవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. మహిళా సమృద్ధి యోజనను ఏ రాష్ట్రము లేదా యూటీ ప్రభుత్వము ప్రారంభించింది? Correct answer Delhi. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ఢిల్లీ ప్రభుత్వము మహిళా సమృద్ధి యోజనను ఆమోదించింది. ఇది ఇరవై ఒకటి నుండి అరవై సంవత్సరాల వయసు గల బలహీన ఆర్థిక వర్గాలకు చెందిన మహిళలకు సంవత్సరానికి మూడు లక్షల వరకు సంపాదిస్తున్న వారికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందిస్తుంది. ఈ పథకం మహిళలకు ఆర్థిక సహాయం మరియు స్వయం ఉపాధి అవకాశాలను కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. నెలవారీ భత్యాలు, సూక్ష్మ సంస్థలకు సబ్సిడీ రుణాలు మరియు వృత్తి శిక్షణ వంటి వివిధ రూపాలలో ఇది అందుబాటులో ఉంది. మహిళలు స్థిరమైన ఆదాయాన్ని సాధించడంలో మరియు వారి కుటుంబాల శ్రేయస్సుకు దోహదపడేలా ఈ పథకం రూపొందించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో ప్రస్తావించబడిన టీ సెవెంటీ టూ అంటే ఏమిటి? Correct answer tank. T seventy two ట్యాంకుల కోసం థౌజండ్ హెచ్పి ఇంజన్ల కోసం రక్షణ మంత్రిత్వ శాఖ రష్యాకు చెందిన రోసోబోరోనెక్స్పోర్ట్లతో రెండు వందల నలభై ఎనిమిది మిలియన్ల ఒప్పందంపై సంతకం చేసింది. ఈ ఇంజన్లు పూర్తిగా ఏర్పడిన, పూర్తిగా నాక్డౌన్ చేయబడిన మరియు సెమీ నాక్డౌన్ పరిస్థితులలో డెలివరీ చేయబడతాయి. భారత సైన్యం యొక్క నౌకాదళంలో కీలకమైన టీ సెవెంటీ టూ ట్యాంకులు ప్రస్తుతం ఏడు ఏడు వందల ఎనభై హెచ్పి ఇంజన్లతో కలిగి ఉన్నాయి. సోవియట్ రూపొందించిన టీ సెవెంటీ టూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రవేశపెట్టబడింది మరియు ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఉపయోగించబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ దేశము క్లస్టర్ బాంబులను నిషేధించే క్లస్టర్ మునిషన్స్ కన్వెన్షన్ నుండి వైదొలిగింది? Correct answer Lithuania. Russia భద్రతపరమైన ఆందోళనను చూపుతూ లిథువేనియా క్లస్టర్ మునిషన్స్ కన్వెన్షన్ నుండి నిష్క్రమించింది. దీనికి మానవ హక్కుల సంఘం నుండి విమర్శలు వచ్చాయి. క్లస్టర్ బాంబుల వాడకం, ఉత్పత్తి, బదిలీ మరియు నిల్వలను కన్వెన్షన్ ఆన్ క్లస్టర్ మ్యూనిషన్ నిషేధిస్తుంది. ఇది మే ముప్పై రెండు వేల ఎనిమిదిన ఆమోదించబడింది మరియు ఆగస్టు ఒకటి రెండు వేల పదిన అమలులోకి వచ్చింది. ఈ ఒప్పందంలో నూట పన్నెండు సభ్య దేశాలు మరియు పన్నెండు సంతకాలు ఇంకా ఆమోదించలేదు. భారతదేశం, అమెరికా, రష్యా, చైనా, ఉక్రెయిన్ మరియు ఇజ్రాయెల్ వంటి ప్రధాన దేశాలు వ్యూహాత్మక ఆందోళనల కారణంగా సంతకం చేయలేదు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము తన సొంత ఉపగ్రహంను ప్రయోగించనున్నది? Correct answer Assam. సామాజిక ఆర్థిక కార్యక్రమాలు మరియు సరిహద్దు భద్రత కోసం డేటా యాక్సెస్ను మెరుగుపరచడానికి అస్సాం ప్రభుత్వము తన సొంత ఉపగ్రహం అస్సాం శాట్ను ప్రయోగించనున్నట్లు ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి అజాంతా నియోగ్ వెల్లడించిన ఈ ఉపగ్రహం వ్యవసాయము, విపత్తు నిర్వహణ, మౌలిక సదుపాయాలు మరియు భద్రతా కార్యకలాపాలకు మద్దతు ఇస్తుంది. ఈ చొరవ అస్సాంను సొంత ఉపగ్రహాన్ని ప్రయోగించిన మొదటి భారతీయ రాష్ట్రంగా చేస్తుంది. ఇది ప్రాంతీయ అభివృద్ధిలో చారిత్రాత్మక మైలురాయిని సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్రంలో సారస్ క్రేన్ అరుదైన దృశ్యం నివేదించబడింది? Correct answer Assam. అస్సాంలోని టిన్సుకియాలోని సైఖోవాలో సారస్ క్రేన్ అరు అరుదైన దృశ్యం నివేదించబడింది. ఇది పక్షి ప్రేమికులను మరియు వన్యప్రాణుల ఔత్సుకులను ఆకర్షించింది. సారస్ క్రేన్ ప్రపంచంలోని ఎత్తైన ఎగిరే పక్షి. ఇది ఆగ్నేయాసియా, ఉత్తర భారతదేశం మరియు ఉత్తర ఆస్ట్రేలియాలో కనిపిస్తుంది. భారతదేశంలో ఇది ప్రధానంగా గంగా మైదానము మరియు తూర్పు రాజస్థాన్ వెంబడి కనిపిస్తుంది. దక్షిణ ప్రాంతాలలో తక్కువగా ఉంటుంది. ఈ జాతి వలస రహితమైనది. ఇది ప్రధానంగా కాలువలు, చిత్తడి నేలలు మరియు చెరువులు వంటి చిత్తడి నేలలలో నివసిస్తుంది. కొన్నిసార్లు మానవ నివాసాలకు సమీపంలో ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల మయన్మార్ సరిహద్దు దగ్గర శక్తివంతమైన లార్జ్ ఫేజ్డ్ అర్రే రాడార్ను మోహరించిన దేశం ఏది? Correct answer China. China Myanmar సరిహద్దుకు సమీపంలోని యునాన్ ప్రావిన్స్లోని చైనా శక్తివంతమైన లార్జ్ ఫేజ్డ్ అర్రే రాడార్ను మోహరించింది. ఇది హిందూ మహాసముద్రం మరియు భారత భూభాగంలోకి లోతుగా ఐదు వేల కిలోమీటర్ కంటే ఎక్కువ నిఘా పరిధిని కలిగి ఉంది. ఇది బాలిస్టిక్ క్షిపణి ప్రయోగాలను నిజ సమయంలో గుర్తించి ట్రాక్ చేయగలదు. సాంప్రదాయ రాడార్ల మాదిరిగా కాకుండా ఇది తక్షణ స్కానింగ్ కోసం ఎలక్ట్రానిక్ నియంత్రిత యాంటెన్నాలను ఉపయోగిస్తుంది. ఇది బాలిస్టిక్ క్షిపణులతో సహా బహుళ లక్ష్యాలను అధిక ఖచ్చితత్వంతో ట్రాక్ చేయగలదు. ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు మరియు వాయు రక్షణ నెట్వర్క్లలో ఎల్ఏపిఏఆర్లు కీలక పాత్ర పోషిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం రెండు వేల ఇరవై ఐదును ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. పిఎం ఇంటర్న్షిప్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదును కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రయోగాత్మకంగా పరిశ్రమ అనుభవాన్ని అందించడానికి ప్రారంభించింది. ఇది వివిధ రంగాలలో లక్ష ఇరవై ఐదు వేల ఖాళీలతో పన్నెండు నెలలు అప్రెంటిస్షిప్ ప్రోగ్రాం. ఈ పథకం పాల్గొన్న వారికి జట్టు కృషి మరియు కమ్యూనికేషన్ వంటి పరిశ్రమ సంబంధిత మరియు సాఫ్ట్ నైపుణ్యాలను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. అర్హత కలిగిన అభ్యర్థులలో పదివ, పన్నెండవ ఐటీఐ, పాలిటెక్నిక్, డిప్లొమా లేదా ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వయసు గల గ్రాడ్యుయేట్లు ఉన్నారు. దరఖాస్తులు అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో తెరిచి ఉంటాయి. ఎంపిక చేయబడిన ఇంటర్న్లను నెలవారీ ఐదు వేల స్టైఫండ్ మరియు ఆరు వేలు ఒకేసారి ప్రయోజనం లభిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ముఖ్యమంత్రి బాలిక సమృద్ధి యోజన మరియు ముఖ్యమంత్రి కన్యా ఆత్మనిర్భర్ యోజన అనే పథకాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వము ప్రారంభించింది? Correct answer Tripura. March తొమ్మిది రెండు వేల ఇరవై మూడున కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రి మరియు బీజేపీ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా త్రిపురలో బాలికల కోసం రెండు సంక్షేమ పథకాలను ప్రారంభించారు. ముఖ్యమంత్రి బాలికా సమృద్ధి యోజన మరియు ముఖ్యమంత్రి కన్యా ఆత్మనిర్భర్ యోజన. బాలికా సమృద్ధి యోజన కింద బీపీఎల్ కుటుంబాలు నవజాతి బాలికలకు యాభై వేలు బాండును అందుకుంటారు. వారి పద్దెనిమిది ఏళ్ళు నిండే సమయానికి ఇది పది లక్షలకు పెరుగుతుందని అంచనా. కన్యా ఆత్మనిర్భర్ యోజన అన్ని విద్యా బోర్డుల నుండి హయ్యర్ సెకండరీలో మెరిటోరియస్ అయిన నూట నలభై మంది బాలికలకు ఉచిత స్కూటీలను అందిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సిప్రి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఏ దేశం అవతరించింది? Correct answer Ukraine.
Stockholm International Peace Research Institute ప్రకారం రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నుండి భారతదేశము రెండవ అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉంది. అయితే దాని దిగుమతులు రెండు వేల పదిహేను పంతొమ్మిదితో పోలిస్తే తొమ్మిది పాయింట్ మూడు శాతం తగ్గాయి. ఉక్రెయిన్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా అవతరించింది. దిగుమతులు దాదాపు వంద రెట్లు పెరిగాయి. రష్యా నుండి భారతదేశం యొక్క ఆయుధ దిగుమతులు రెండు వేల పదిహేను పంతొమ్మిదిలో యాభై ఐదు శాతం నుండి రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ముప్పై ఆరు శాతంకి పడిపోయాయి. రష్యా మరియు ఫ్రాన్స్ రెండింటి నుండి భారతదేశము అగ్రశ్రేణి ఆయుధ కొనుగోలుదారు. ప్రపంచ ఆయుధ ఎగుమతులలో అమెరికా నలభై మూడు శాతంతో ముందంజలో ఉండగా రష్యా ఎగుమతులు అరవై నాలుగు శాతం తగ్గాయి. పంతొమ్మిది వందల తొంభై తొంభై నాలుగు తర్వాత చైనా మొదటిసారిగా టాప్ టెన్ ఆయుధ దిగుమతిదారుల జాబితా నుండి నిష్క్రమించింది. దేశీయ ఉత్పత్తి వృద్ధిని చూపుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నీటి స్థిరత్వ సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఏ నగరంలో నిర్వహించబడింది? Correct answer New Delhi. జలశక్తి మంత్రిత్వ శాఖలోని నేషనల్ వాటర్ మిషన్ కింద ఉన్న Bureau of Water Use Efficiency the Energy and Resources Institute సహకారంతో వాటర్ సస్టైనబిలిటీ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించింది. ఈ సమావేశం పారిశ్రామిక నీటి వినియోగ సామర్థ్యంపై దృష్టి సారించింది మరియు మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున న్యూఢిల్లీలోని సంసద్ మార్గ్లో పాలి కేంద్రంలో ఎన్డిఎంసి కన్వెన్షన్ సెంటర్లో జరిగింది. కేల కేంద్ర జలశక్తి మంత్రి శ్రీ సి ఆర్ పాటిల్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నీటి సంరక్షణ పట్ల ప్రభుత్వ నిబద్ధతను నొక్కి చెప్పారు. నెక్స్ట్ వన్ చూద్దాం. పిఎం యువ పథకం యొక్క మూడవ ఎడిషన్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ విద్యా మంత్రిత్వ శాఖ. ముప్పై ఏళ్లలోపు యువ రచయితలకు మార్గదర్శకత్వం వహించడానికి ప్రధానమంత్రి యువ రచయితల మార్గదర్శక మా సారీ అండి ప్రధానమంత్రి యువ రచయితల మార్గదర్శకత్వం కోసం ప్రధానమంత్రి పథకం యొక్క మూడవ ఎడిషన్ను విద్యా మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఈ కార్యక్రమం భారతదేశంలో చదవడము, రాయడము మరియు పుస్తక సంస్కృతిని ప్రోత్సహిస్తుంది మరియు మార్గదర్శకత్వం మరియు ప్రచురణ అవకాశాలను అందిస్తుంది. ఇది మూడు ఇతివృత్తాలపై దృష్టి పెడుతుంది: జాతి నిర్మాణంలో భారతీయ డయాస్పోరా పాత్ర, భారతీయ జ్ఞాన వ్యవస్థ మరియు ఆధునిక భారతదేశ నిర్మాతలు. ఈ పథకం జ్ఞాన ఆధారిత పర్యావరణ వ్యవస్థను నిర్మించడానికి జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైతో సమలేఖనం చేయబడింది. National Book Trust India P M Yuva three point జీరోని అమలు చేస్తుంది.